హలో గైస్, ఎంతగానో ఎదురు చూస్తున్న ఏపీ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ అయితే రానే వచ్చింది. ఆ, ఇది పత్రికా ప్రకటన. వీళ్ళు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ఒకసారి చూస్తే మనకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకైతే ఏప్రిల్ ఇరవైవ తేదీన mega DSC notification విడుదల చేయనున్నారని ఉంది. మే పదిహేనవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఆరవ తేదీ వరకు అయితే ఎగ్జామ్స్ అనేవి ఆ, నిర్వహిస్తారు. సో ఇది అఫీషియల్ వెబ్సైట్స్ అయితే ఇచ్చారు, C S C dot A P dot gov dot in అనేది అండ్ ఏపీడిఎస్సి డాట్ ఏపీసీఎఫ్ఎస్ఎస్ఐఎన్ అనేది అయితే ఇవి రెండు అఫీషియల్ వెబ్సైట్. పూర్తి వివరాలు మనకు ఏప్రిల్ ట్వంటీన అంటే ఇవాళ ఉదయం పది గంటల నుంచి అయితే అవైలబుల్గా ఉంటాయి ఈ వెబ్సైట్స్లో. అండ్ కింద district wise notification, district wise vacancies అయితే ఇచ్చారు. శ్రీకాకుళం నాలుగు వందల యాభై ఎనిమిది, విజయనగరం నాలుగు వందల నలభై ఆరు, విశాఖపట్నం ఏడు వందల ముప్పై నాలుగు, ఈస్ట్ గోదావరి పన్నెండు వందల నలభై ఒకటి, వెస్ట్ గోదావరి వెయ్యి ముప్పై ఐదు, కృష్ణా పన్నెండు వందల ఎనిమిది, గుంటూరు పద్నాలుగు వందల నలభై మూడు, ప్రకాశం ఆరు వందల ఇరవై తొమ్మిది, నెల్లూరు ఆరు వందల అరవై ఎనిమిది, చిత్తూరు పద్నాలుగు వందల డెబ్బై మూడు, కర్నూలు రెండు వేల ఆరు వందల నలభై ఐదు పోస్టులు, వైఎస్ఆర్ కడప ఏడు వందల ఐదు, అనంతపురము ఎనిమిది వందల ఏడు, టోటల్గా పదమూడు వేల ఒక వంద తొంభై రెండు పోస్ట్స్ అయితే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కింద అయితే ఉన్నాయి. And tribal welfare ashram district level అయితే మళ్ళీ డిస్ట్రిక్ట్ వైజ్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇవి టోటల్గా ఎయిట్ ఎయిటీ వన్ ఉన్నాయి. And juvenile welfare department schools అయితే టోటల్గా ఫిఫ్టీన్ ఉన్నాయి. And total post wise vacancies చూసుకుంటే స్కూల్ అసిస్టెంట్స్ ఏడు వేల నాలుగు వందల ఎనభై ఏడు, సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఆరు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, ఫిజికల్ ఎడ్యుకేషనల్ టీచర్స్ రెండు, గ్రాండ్ టోటల్ పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది పోస్టులు అయితే గ్రాండ్ టోటల్ ఇచ్చారు. అండ్ ఇక్కడ స్టేట్ జోన్ వైజ్ కూడా మనకు డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ప్రిన్సిపల్ ఎన్ని, పీజీటీ, టీజీటీ, పీడీ, పీఈటీ అయితే ఇచ్చారు. స్టేట్ అండ్ జోన్ వైజ్ చూసుకుంటే జోన్ వన్ నాలుగు వందలు, స్టేట్ రెండు వందల యాభై తొమ్మిది, జోన్ టూ మూడు వందల నలభై ఎనిమిది, జోన్ త్రీ ఐదు వందల డెబ్బై, జోన్ ఫోర్ ఆరు వందల ఎనభై రెండు. టోటల్ వేకెంట్ పోస్ట్ రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది అయితే ఉన్నాయి. అండ్ టోటల్ వేకెన్సీస్ చూసుకుంటే డిస్టిక్ లెవెల్లో పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది, స్టేట్ లెవెల్ జోనల్ లెవెల్లో అయితే రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది, టోటల్గా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ పరీక్ష షెడ్యూల్ చూసుకుంటే మనకు నోటిఫికేషన్ జారీ అండ్ సమాచారం బులెటిన్ ప్రచురణ April twenty, and online fee చెల్లింపు అప్లికేషన్ గడువు చూసుకుంటే ట్వంటీ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయితే మే ఫిఫ్టీన్ వరకు అయితే ఈ అప్లికేషన్స్ అయితే జరుగుతాయి. మాక్ టెస్ట్ నమూనా పరీక్ష ఏప్రిల్ ఇరవై నుంచి మీకు అవైలబుల్ ఉంటాయి. అండ్ హాల్ టికెట్లు మే ముప్పైవ తేదీన మీకు అవైలబుల్గా ఉంటాయి డౌన్లోడ్ చేసుకోవడానికి. ఎగ్జామ్ డేట్స్ జూన్ సిక్స్ నుంచి జూలై సిక్స్ వరకు అయితే వన్ మంత్ ఈ ఎగ్జామ్స్ అనేటివి జరుగుతాయి.
ప్రాథమిక కీ అన్ని పరీక్షలు పూర్తయిన రెండో రోజున ప్రాథమిక కీ విడుదల చేస్తారు. అభ్యంతర స్వీకరణలు కూడా తీసుకుంటారు ఏడు రోజుల పాటు. తుదికి విడుదల అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన ఏడు రోజుల తర్వాత ఫైనల్ కీ అయితే ఉంటుంది. అండ్ మెరిట్ జాబితా విడుదల ఎప్పుడంటే తుదికి విడుదలైన ఏడు రోజుల తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా ఉంటుంది. ఇదైతే ప్రెస్ రిలీజ్, ఇప్పుడు వచ్చిన రిలీజ్ ఇది. కంప్లీట్ నోటిఫికేషన్ అండ్ సిలబస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends.